బేసిక్గా చాలామంది మీరు చెప్పినట్టు పొట్ట ఉబ్బడం కానీ, ఎక్కువ గ్యాస్ పోవడం కానీ, చాలామంది సొసైటీలో ఎస్పెషల్లీ సిటీ డ్వెల్లర్స్ అంటాం, అంటే సిటీలో ఉండే వాళ్ళకి కామన్ ప్రాబ్లమ్స్ అది. కామన్ రీజన్ అంటే వీళ్ళకు బయట ఇన్ఫెక్టెడ్ ఫుడ్ తినడం వల్ల, లేదా టైమ్లీ ఫుడ్ తినకపోవడం వల్ల, లేదా స్టోర్డ్ ఫుడ్. చాలామంది ఇంట్లో పొద్దున్నే కుక్ చేసేసి దాన్ని ఆ పూటకు తిని, కొందరు సాయంత్రం వరకు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నైట్ మళ్ళీ దాన్ని వేడి చేసుకొని తింటారు. ఇలాంటి ఫుడ్లు వాడడం వాడటం వల్ల లేదా బయట ఫుడ్ తినడం వల్ల రిపీటెడ్గా చిన్న పేగు పెద్ద పేగులో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి మెయిన్ రీజన్స్ మనకు పొట్ట రిపీటెడ్గా ఉబ్బడము, ఎక్కువ గ్యాస్ పోవడము, ఇలాంటి రీజన్స్. ఇవి దీంట్లోనూ ఏజ్ రిలేటెడ్ ఉంటుంది. ఇది యంగర్ ఏజ్ గ్రూప్ అంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ అనుకోండి, లేదా జనరల్గా fifteen to thirty five years is the young youth అంటే ఏమంటామో వాళ్ళు అలవాట్లు మా చాలా ఉంటాయి. కొందరు ఏమంటారు alcoholics, smokers, regularly morning especially సిటీలో ట్రైనింగ్ కోసం వచ్చేవాళ్ళు లేదా హాస్టల్లో ఉండేవాళ్ళు, వీళ్ళు బయట ఫుడ్ తినడం వల్ల, అన్హెల్తీ ఫుడ్ తినడం వల్ల వాళ్ళకు రిపీటెడ్గా చిన్న పేగులో ఇన్ఫెక్షన్స్ జరిగి కొందరికి మోషన్స్ కాకపోవచ్చు. దీన్ని మనము చాలామంది చెప్పేది ఏంటంటే గ్యాస్ ప్రాబ్లమే చెప్తుంటారు, కానీ ఎక్కువ సార్లు మోషన్ అనేది చెప్తుంటారు. అంటే రెండు సార్లు అవుతాయి, మూడు సార్లు అయితే అది కామన్ అనుకుంటారు వాళ్ళు. సో వీళ్ళు ఏమవుతుంది ఏంటంటే రిపీటెడ్ ఇన్ఫెక్షన్ జరగడం వల్ల వాళ్ళు తిన్నప్పుడల్లా పొట్ట ఉబ్బిపోవడము, లేదా మోషన్ పోతే, లేదా గ్యాస్ పోతే తగ్గడము, డిస్టర్బెన్స్ ఉండడము, నిద్ర సరిగా రాకపోవడం, ఇవన్నీ చేస్తుంటారు. వీళ్ళు ఏదో ఫుడ్లో నాకు ప్రాబ్లం ఉంది ఏంటని కొన్ని ఫుడ్ అడ్జస్ట్ చేసి ట్రై చేస్తుంటారు. బట్ కామన్ రీజన్ ఏమంటారు, unhealthy food, unhealthy water is the reason for మన గ్యాస్ ప్రాబ్లం. అంటే ఇది బ్లోటింగ్ రా రావడము, ఎక్కువ గ్యాస్ పోవడంకి కామన్ రీజన్స్ అండి ఇవి. ఇలాంటి పేషెంట్స్ ఏం చేస్తారంటే చాలామంది తనంత తానే అడ్జస్ట్ చేసుకుని కొన్ని ఫుడ్స్ మానేసుకుంటూ ఉంటారు. సార్ ఈ ఫుడ్ తింటే నాకు పడదు అంటే మానేస్తుంటారు. మనం కరెక్ట్గా దీనికి సలహా ఇవ్వాలంటే fresh food most of the times life style disorder అంటే ఏమంటాము, ఫ్రెష్ ఫుడ్ తినడం వల్ల, లేదా ఇప్పుడు కపుల్స్ ఇద్దరు కపుల్స్ వర్కింగ్ ఉంటే వాళ్ళు టూ మీల్స్ ఒక కుక్ పెట్టుకొని మార్నింగ్ ఈవినింగ్ మంచి ఫ్రెష్ ఫుడ్ తింటే ninety nine percent of the times ఈ ప్రాబ్లమ్స్ రావు. అదే కాకుండా మనము చాలామంది ఏం చేస్తారంటే తెలుసండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి దాన్ని తీసుకుపోయి ఓవెన్లో వేడి చేసుకొని తింటారు, బాగుంటుంది ఏంటని. దీంట్లో వచ్చే టాక్సిన్స్ అని ఏముంటాయి, మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు, కరెంట్ పోయి ఉండొచ్చు, ఆ టెంపరేచర్ వేరియేషన్లో ఫుడ్ పాడైపోయి ఉంటుంది. మీరు వచ్చినప్పుడు ఏం చేస్తారు, చల్లగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో నుంచి తీసి వేడి చేసి తినేస్తారు. దాంట్లో ఉండే టాక్సిన్ ఎఫెక్ట్ ఏముంటుందో, మనం అన్ని టెస్టులు చేయించినా నార్మల్ వస్తుంటాయి. సార్ స్టూల్ టెస్ట్ చేయించాను, బ్లడ్ టెస్ట్ చేయించాను, అన్నీ నార్మల్ అంటారు. డాక్టర్ దగ్గర చూపిస్తే కొన్ని రోజులు గ్యాస్ గోళీలు రాసిస్తారంటేనే వాడితే తగ్గుతుంది అంటే చెప్తుంటారు. బట్ మీకు పర్మనెంట్ క్యూర్ మంచిగా ఉండాలంటే ఫ్రెష్ ఫుడ్, ఫ్రెష్ వాటర్, బయట ఫుడ్ తినడం చాలా వరకు తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ సొసైటీలో మనం బయట ఫుడ్ తినకుండా బతకలేము అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్ అయింది కాబట్టి తగ్గించి, అలాంటి సిచ్యుయేషన్ ఏమైనా వస్తే మనము ఇమ్మీడియట్గా డాక్టర్ సలహా తీసుకుని దానికి కొన్ని మెడిసిన్స్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. అదే కాకుండా ఏం చెప్తున్నారంటే చాలామంది మాకు ఎన్నిసార్లు డాక్టర్ చూపించినా మీకు లాస్ట్లో ఏం చెప్పారంటే, డాక్టర్ గారు అమ్మ మీకు ఐబిఎస్ అంటా ఉంది, ఇరిటబుల్ బౌల్ సిండ్రోము, ఎక్కువ ఆలోచిస్తుంటారు, స్ట్రెస్ ఎక్కువ ఉంటే తగ్గించుకోండి అంటే చెప్తుంటారు. మనం ఫిజికల్ ప్రాబ్లమ్స్ రూల్ అవుట్ చేసిన తర్వాతనే మనము ఐబిఎస్ కానీ లేదా స్ట్రెస్ గురించి కానీ కామెంట్ చేయాలి. ఫస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకుంటే మనకు గ్యాస్ బ్లోటింగ్ సిండ్రోమ్ లేదా పొట్ట ఉబ్బడము, ఎక్కువ గ్యాస్ పోవడము ఇవన్నీ డెఫినెట్గా తగ్గుతాయి. ఒక కోర్సు డెఫినెట్గా మీ డాక్టర్కి చూపించి యాంటీబయాటిక్స్ ఏమైనా వాడితే తగ్గితే, ఫుడ్ మార్పిడి చేసుకుంటే డెఫినెట్గా మీకు ఈ ప్రాబ్లం రాకపోవచ్చు, లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండొచ్చు.